వెన్నుపోటు పొడిచిన చంద్రబాబు నాయుడు బీజేపీతో ఎన్డీఏలో చేరడానికి ఎన్టీఆర్కి భారతరత్న ఇమ్మని డిమాండ్ చేస్తున్నారు. నేను అనేక సార్లు డిమాండ్ చేశాను. modi గారు, అమిత్ షా గారు, రూపాలా గారు ఎన్టీఆర్కి భారతరత్న ఇస్తానని ఎప్పుడో కమిట్ అయిపోయారు. చంద్రబాబు నాయుడు మాటల మోసంలో మీరు పడకండి. ఎన్టీఆర్కి వెన్నుపోటు పొడిచింది, ప్రాణం తీయించింది, నరకం ఇచ్చింది, అవినీతి చేసింది చంద్రబాబు నాయుడు అని ntr గారే అనేక ప్రెస్ మీట్ల్లో, అనేక ఇంటర్వ్యూలో మాట్లాడింది గమనించండి. ntr అభిమానులందరూ టీడీపీ, జనసేన, modi పార్టీలోంచి బయటికి రండి, ప్రజాశాంతి పార్టీని గెలిపించండి. 7569441275 అందరూ జాయిన్ అయిపోండి, ఎమ్మెల్యే ఎంపీలుగా పోటీ చేయండి.